చిన్న చిన్న నిర్లక్ష్యాలు రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్న రోడ్డు ప్రమాదాల్లో కుటుంబాలకు దూరం చేస్తాయని ఎస్పీ జానకి షర్మిల అన్నారు. నిర్మల పట్టణంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో నిర్వహించిన జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవంలో ముగింపు వేడుకలకు ఎస్పీ జానకి షర్మిల హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల వాహనాల నిబంధనలపై పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు విస్తృత అవగాహన కల్పించామని సూచించారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఏఎస్పీలు రాజేష్ మీనా ఉన్నారు. ఎస్పీ జానకి షర్మిల కలెక్టర్ హెల్మెట్ పెట్టి స్వాగతం పలికారు.
మేడం గారు ఎస్పీ మేడం గారికి హెల్మెట్ అందజేస్తా ఉన్నారు.
Madam, madam.
Photo అది కెమెరా కింద పెట్టు. అరే భగవాన్.
శివశక్తి ట్యాక్సీ.
రోడ్డు భద్రత గురించి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతి జిల్లాలో ఈ ప్రభుత్వానికి ఈ తెలంగాణ ప్రజల ప్రాణాల మీద ఉన్న చిత్తశుద్ధి ఏందో అనేది మీరందరూ గమనించాల. ఒక చిన్న ప్రమాదం జరిగితే కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక కుటుంబం మొత్తం ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఎదగాల, అందరి జీవితాలు ఇంకా పరుగులెత్తాలా అని ఉద్దేశంతో ఎవరైతే day in and day out కష్టపడతారో, ఒక ప్రాణం కోల్పోయినందుకు ఒక కుటుంబం ఎన్నో సంవత్సరాలు వెనక్కి పడిపోతుంది. చనిపోతే, ప్రమాదం జరిగితే నష్టం జరిగేది ఒక వ్యక్తికే కాదు, ఒక కుటుంబానికి. రీసెంట్గా ఒక హైదరాబాద్ ఒక ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ జరిగింది. కేవలం పేరెంట్స్ నెగ్లిజెన్స్ వల్ల ఒకటే రోజులో ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు యువకులు.
అడిషనల్ ఎస్పీ సార్ చెప్పారు. అడిషనల్ ఎస్పీ గారు యాక్చువల్ గా ఈ రోడ్డు భద్రతా వారోత్సవ మాసోత్సవాలు ప్రారంభం కాకముందు నుంచే, జాయిన్ అయిన నెక్స్ట్ డే నుంచి ఆయన ఒక యజ్ఞంలాగా చేస్తున్నారు. ప్రతి స్కూల్ కి వెళ్ళడం, రోడ్స్ సేఫ్టీ గురించి చెప్పడము డైలీ చేస్తూనే ఉన్నారు. సో దానికి నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. He's creating lot of awareness among students and teachers. And 2 days నిన్న మధ్యాహ్నం ఒక ఇన్సిడెంట్ అయింది. నేను ఆఫీస్ నుంచి ఇంటి నుంచి లంచ్ చేసి ఆఫీస్కి వెళ్తున్నాను. ఒక ఆయన 1 ఇయర్ బేబీని ముందు కూర్చోబెట్టుకున్నాడు బైక్ మీద. హెల్మెట్ లేదు. దానికి తోడు ఫోన్ లో మాట్లాడుతున్నాడు ఇట్లా వంగి. ఆపించి బాగా తిట్టాను ఆయన. నీ ప్రాణంతో పాటు నీ కూతురు ప్రాణం కూడా పోతుంది. ఏంది హెల్మెట్ లేదు, టెలిఫోన్ ఏంది? ఒక్క నిమిషం పక్కన ఆపుకొని మాట్లాడితే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏం కాదు కదా. సో ఒక్క చిన్న తప్పు జీవితాన్ని చిందరవందర చేస్తుంది. ఎందుకంటే రోడ్డు ప్రమాదానికి సంబంధించి నేను కూడా ఒక బాధితురాలు.
My daughter also died in an accident one year before coming to this. So నేను చాలా సార్లు అనుకుంటూ ఉంటా, ఆ ఒక్క క్షణం తిరిగి వస్తే బాగుండు, మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఉండేది అనేసి. సో అందరికీ నేను అప్పీల్ చేసేది ఒకటే, దయచేసి మీరు ఫోన్ డ్రైవింగ్ చేయొద్దండి. తర్వాత ఈ చాలా సార్లు మనకి జరిగే యాక్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో మేము చూస్తాం.